శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం మంగళవారం. ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ గ్రహాలు యొక్క కదలికలు పరిపూర్ణంగా వివరించబడను. తులారాశికి ద్వితీయ స్థానం అంటే రెండవ స్థానంలో శుక్రుడు, తృతీయ స్థానంలో బుధ గ్రహాధిపతి చేరారు. రవి, బుధ, కుజగ్రహం. పంచమ రాశిలో శని, సప్తమ రాశిలో గురువు, అలాగే మీన రాశిలో రాహువు, వ్యయస్థానం అంటే కన్యా రాశిలో కేతు ఉన్నారు. అంటే ఒక గ్రహం స్థానచలనం జరిగింది. తృతీయ స్థానంలో బుధగ్రహం వెళ్ళిందంటేనే ఉద్యోగం, విద్య, ఆరోగ్యం, సంపద అధిక స్థానంలో మనకు రావడానికి అవకాశాలు ఉంటాయి. తన సొంత ఇంటిని బుధగ్రహం చూపు చూడడం వల్లనే భాగ్యస్థానంలోకి అంటే నవమ స్థానంలో చూడడం వల్ల ఖచ్చితంగా డబ్బులు అనేది కొద్దిగా మొదలు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మనం చేస్తున్న ప్రయత్నాలు ఫలించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కొన్ని అధికారుల దగ్గర తిరిగినప్పుడు ఆ అధికారుల యొక్క మనసులో ఖచ్చితంగా వాళ్ళు మనకు సహాయ సహకారాలు అందించే మనస్తత్వం ఏర్పడే రోజుగా ఈ రోజు నుంచి ప్రారంభమైనది. అందువల్ల కుటుంబంలో అన్న, చెల్లి, తమ్ముడు అందరూ కలిసి వాళ్ళల్లో ఉన్న వారికి ఒకరికి ఉద్యోగం అనేది కూడా ఖచ్చితంగా రావడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడబోతుంది. ఆరోగ్యపరమైన విషయాల్లోకి వచ్చేటప్పుడు ఈ శక్తికి మించి శ్రమతో పడిన ఈ తులారాశి వారికి ఎక్కువగా నడక చేయడం, ఎక్కువగా శ్రమతో కూడిన పనులు చేయడం వల్ల నరాలకు సంబంధించిన వ్యాధులు, అలాగే జీర్ణ వ్యవస్థకు సంబంధించిన వ్యాధుల వల్ల ఇబ్బందులు పడడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అందువల్ల తులారాశి వారికి గోచార రీతిగా ఈరోజు జ్యేష్ఠ నక్షత్రము, అలాగే తిథి త్రయోదశి తిథి. ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో మంగళవారం వల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నిత్య పూజలు చేసుకొని, అలాగే లక్ష్మీ నరసింహస్వామి గుడికి కూడా వెళ్ళి పూజ చేసుకోవడం వల్ల కూడా మంచి జరుగుతుంది. చాలా చాలా శుభదినం. ఈ బుధగ్రహం తృతీయ కోణం స్థానంలో పడినందువల్ల మనకు ఆలోచనలు పెరుగుతాయి. మనం అనుకున్న కార్యక్రమాలన్నీ చాలా వేగవంతంగా జరగడానికి సహకారం అందిస్తాయి గ్రహాల యొక్క సహకారం.
ఈరోజు గోచార ఫలితంలో అడ్డంకి ఉన్న కొన్ని విషయాల్లో ఫలితాలు ఉంటాయి. బంధువుల మార్గంలో విలువలు పెరుగుతుంది. కుటుంబంలో ఉల్లాసవంతమైన వాతావరణం ఉంటుంది. ఆశించిన సహాయం అందుతుంది. కొత్త ఒప్పందాల దృష్టి, సహ ఉద్యోగాల సహకారం ఉంటుంది. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. ఆత్మవిశ్వాసంగా ఉండాల్సిన రోజు. లక్కీ డైరెక్షన్ వెస్ట్, అదృష్ట సంఖ్య 6, అదృష్ట రంగు లేత నీలము. చిత్తా నక్షత్రం విలువలు పెరగగలదు. స్వాతి నక్షత్రం సహాయం లభిస్తుంది. విశాఖ నక్షత్రం మద్దతు ఉంటుంది. ఈరోజు తులారాశి సాధారణ ప్రయోజనాలు. ఈరోజు పరీక్ష రోజు అవుతుంది. దైవ చింతనతో ఈరోజు సామాజిక ప్రజల్లో మీరు కలిసి సంతోషకరమైన వాళ్లకు సహాయ సహకారాలు కూడా అందించే రోజుగా ఈరోజు ప్రారంభమవుతుంది. మీరు ఆశించిన ప్రతి విషయంలోనూ విజయశిఖరం కలగడానికి అవకాశం ఉంది. ఉద్యోగం, వృత్తి, కార్యాలయంలో సంపాదించడం కష్టము. చిన్న చిన్న పనుల్లో పూర్తి చేయడానికి తీవ్రత ప్రయత్నం అవసరం. సహ ఉద్యోగులతో సంబంధాలు స్నేహపూర్వకంగా ఉండకపోవచ్చు. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ వివాహం, మీ భాగస్వామి విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఇది పూర్తిగా అనవసరం కాబట్టి స్నేహపూర్వకంగా దృక్పథంతో సద్గుణముతో ప్రవర్తించండి. అందువల్ల మీకు ప్రేమ విషయంలో ఇబ్బందికరం లేకుండా జరుగుతుంది. అలాగే డబ్బు, ఆర్థికం, ఈరోజు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మీరు ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. డబ్బుల వల్ల కష్టాలు కూడా జరగడానికి అవకాశాలు ఉంది. ఆర్థిక వ్యవస్థని సరిచేసుకునే ఒక మంచి రోజుగా ప్రారంభమవుతుంది. తులారాశికి ఆరోగ్యం, ఈరోజు వెన్నుపూస నొప్పి, ఆందోళన మరి గందరగోళంగా ఉంటుంది. జాగ్రత్తగా తులారాశి వారు దైవ అనుగ్రహ పూజలు చేయించుకోవడం వల్ల పూర్తిగా మంచి రోజులు ప్రారంభమైనది. బుధగ్రహం చాలా ధనుసు రాశిలో గురువు ఇంట్లో చేరి ఆ బుధుడు పైన గురు వీక్షణ పడినప్పుడే రెట్టింపు సంఖ్యలో కొన్ని కార్యక్రమాలు మీకు మంచి జరగడానికి అవకాశం ప్రారంభమైంది. వ్యాపారంలో ఉన్న వారికి దిగ్విజయమైన వ్యాపారం ప్రాప్తి వస్తుంది. ధనంలో ఎక్కడైనా మీకు డబ్బులు రావడం అనేది కూడా జరుగుతుంది. అలాగే స్థిరాస్తులు.